Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి నేను జాతర వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. నెక్స్ట్ అమ్మవారిని చీరాసారితో గుడికి సాగనంపడం కూడా అదొక వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఉదయాన్నే జాతర అయిన తెల్లారి మోలి అనేది కడతారండి. అది చూడటానికి మేమందరూ కూడా మార్నింగ్ 4 o'clockకి లేచి వెళ్ళామండి. ఇంకా మిగిలిన పెర్ఫార్మెన్స్ అయ్యి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కళాకారులు వాళ్ళందరూ కూడా నేను వీడియో అయితే చూపించాలనుకుంటున్నాను. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉదయం 4 గంటలకైతే లేచి మేమైతే మోలీ కట్టే ప్లేస్కి అయితే మేము వెళ్ళామండి. ఫుల్ చలి, అసలు ఆ చలిలో కూడా మేమైతే వెళ్ళాము. ఇదిగోండి రంగాబొమ్మ సెంటర్ అండి. ఈ సెంటర్లోనే మోలీ అనేది కడతారండి. అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అయితే స్టార్ట్ చేయలేదు. ఇదిగోండి ఇంకా జాతరలో తిరిగిన వాళ్ళే తిరిగి వెళ్ళిపోతున్నారు, జాతర అయిపోయింది కాబట్టి. ఇంకా మొత్తం ఊరంతా తిరిగారు కదండి ఎవరైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడాని. అదిగోండి ఇంక ఇక్కడతో ఇంక ఎండ్ అయిపోయినట్టేనండి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడాని. ఇదిగోండి వాళ్ళు పాపం రాత్రి అంతా పెర్ఫార్మెన్స్ చేసి చేసి వాళ్ళు కూడా పాపం టైర్డ్ అయిపోయినట్టున్నారండి. ఇంకా అలసిపోయి వాళ్ళు కూడా ఇదిగోండి వెళ్ళిపోతున్నారు. ఇక్కడితో ఇంకా అయిపోయినట్టే వీళ్ళ పెర్ఫార్మెన్స్ అంతా కూడాని. అదిగోండి వన్ బై వన్ వస్తున్నాయి చూడండి మొత్తం అన్నీ కూడాని, ఏవైతే ప్రోగ్రామ్స్ పెట్టారో అవన్నీ కూడాని. ఇవి గ్రూప్ డప్పులు దరువండి. ఇది కూడా చాలా బాగుందండి. చాలా బాగా అందరూ కూడా ఒకేసారి ఈ డప్పులు దరువు అయితే వేస్తున్నారండి. ఇవన్నీ కూడా నేను జాతరలో అన్నీ కూడా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తీయలేదండి. నాకేంటంటే బాబు, చిన్న బాబు వల్ల నాకు మొత్తం అంతా జాతర అంతా తిరగడం అయితే అవ్వలేదు. అందుకేనంటే మార్నింగ్ తీస్తున్నాను ఇవన్నీ కూడాని. అదిగోండి ఇదైతే ఆసదాల డ్యాన్స్ అంటారు కదండి, ఆ డ్యాన్స్ అండి ఇది. అదిగోండి వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంక ఇవన్నీ కూడా వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారండి. ఇవి ఎదురెళ్తున్నాయి, వెనకాలైతే వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారు అవి ఇవన్నీ కూడాని. ఇవి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.